మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర.
بسم الله الرحمن الرحيم.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను. Al-Raheeq-ul- makhtoom మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర. పవిత్ర మక్కా నగరములోని రాబితయే ఆలమే islam సంస్థ ఆధ్వర్యంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర సీరత్ పై జరిగిన అంతర్జాతీయ వ్యాసరచన పోటీల్లో మొదటి బహుమతి పొందిన పుస్తకం. సంకలనం మౌలానా సఫీవుర్ రహమాన్ ముబారక్పూరి రహమతుల్లాహి అలైహి. తెలుగు అనువాదం ఎస్ఎం ఖాద్రి. పాఠకుడు డాక్టర్ షేక్ నాగూర్. islam శుభోదయ సమయాన అరేబియా పరిస్థితి. islam శుభోదయ సమయాన అరేబియా పరిస్థితి. అరేబియా నైసర్గిక స్వరూపము, జాతులు. దైవ సందేశానికి అనుగుణంగా దైవ ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితం కొనసాగిన వైనాన్నే మనం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్రగా, సీరతున్ నబీగా లేదా దివ్య చరితముగా చెప్పుకోవడం జరుగుతుంది. అజ్ఞానపు చీకట్లలో కొట్టుమిట్టాడుతున్న మానవాళిని తన దివ్య చరితం ద్వారా విజ్ఞాన కాంతి వైపునకు నడిపించారాయన. అదే కాకుండా ఆయన దాసుల దాస్యం నుండి మానవాళిని బయటకు లాగి దైవ దాస్యం వైపునకు పురోగమింపజేసిన మహామనిషి. దైవ సందేశావతరణకు పూర్వం ఆ తరువాత సంభవించిన సంఘటనలను, నెలకొన్న పరిస్థితులను పోల్చి చూస్తే తప్ప మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దివ్య చరిత్రను మలచడం సాధ్యం అయ్యే పని కాదు. అందుకని అసలు చర్చకు వచ్చే ముందు ఈ అధ్యాయంలో islam ఆవిర్భావానికి పూర్వం దైవ సందేశహరులైన Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం ప్రభవించిన ఆ అరబ్బు జాతులు, వాటి వృద్ధి వికాసాల తీరుతెన్నులు ఎలాంటివో తప్పకుండా అధ్యయనం చేయవలసి ఉంది. అరేబియా నైసర్గిక స్వరూపం.
అరబ్ అనే పదానికి నిఘంటువుల్లో ఎడారి, నిర్జల ఊసర క్షేత్రము అని అర్థాలున్నాయి. అనాదిగా అరేబియా ద్వీపకల్పము ఆ ద్వీపకల్పములో నివసించే జాతుల కోసం వాడబడిన పదమిది. అరేబియాకు పశ్చిమాన ఎర్ర సముద్రము మరియు సీనాయి ద్వీపకల్పము ఉన్నాయి. తూర్పున అరేబియా అఖాతమే కాకుండా దక్షిణ ఇరాకుకు చెందిన ఓ పెద్ద భూభాగము, దక్షిణాన అరేబియా సముద్రము ఉంది. నిజానికి ఇది విస్తరించిన హిందూ మహాసముద్రమనే అనాలి. ఉత్తర దిక్కున సిరియా దేశం, ఉత్తర ఇరాకుకు చెందిన కొంత భూభాగం కలిసి ఉన్నాయి. వీటిలో కొన్ని సరిహద్దుల విషయమై భేదాభిప్రాయం ఉంది. మొత్తం భూభాగం వైశాల్యము పది నుండి పదమూడు లక్షల చదరపు మైళ్ళు ఉంటుందని అంచనా వేయడం జరిగింది. అరేబియా ద్వీపకల్పం భౌతికంగాను భౌగోళికంగాను గొప్ప ప్రాముఖ్యతను సంతరించుకున్న భూభాగం. అంతర్గతంగా ఇది నలువైపుల నుండి ఎడారి, కొండలు, గుట్టలతో పర్యవేష్టింపబడి ఉన్న కారణంగా విదేశీ జాతులు దీన్ని ఏమాత్రము జయించడానికి కానీ తమ ప్రభావాన్ని విస్తరింపచేయడానికి కానీ వీలు లేని ఒక సురక్షిత దుర్గముగా రూపొందింది. ఈ కారణంగానే అరేబియా ద్వీపానికి చెందిన ప్రజలు అనాదిగా తమ సమస్త వ్యవహారాల్లో పూర్తిగా స్వతంత్రులుగా ఉంటూ వచ్చారు. పెట్టని కోటల్లా ఉన్న ప్రకృతి సిద్ధమైన ఈ గట్టి అడ్డంకులే లేకపోతే అరేబియా ప్రజలకు పొరుగునే ఉన్న రెండు గొప్ప శక్తివంతమైన సామ్రాజ్యాల దండయాత్రలను అడ్డుకునే శక్తి ఏమాత్రమూ లేకపోయేది. ఇక బాహ్యపరంగా చూస్తే పురాతన కాలానికి చెందిన భూఖండాలన్నిటికీ నట్ట నడుమున అరేబియా ద్వీపకల్పం ఉంది. భూమార్గాన్నే కాకుండా సముద్ర మార్గాన్ని కూడా ఆ ఖండాలతో సంబంధం కలిగి ఉన్న దేశమిది. అరేబియా వాయవ్య దిశ ఆఫ్రికా ఖండపు ప్రదేశ ద్వారముగాను, ఈశాన్య దిశ ఐరోపా ఖండములో ప్రవేశించే మార్గంగాను, తూర్పు దిశ ఇరాన్, మధ్యాసియా మరియు దూర ప్రాచ్య ద్వారాలను తెరుస్తుంది. ఈ మార్గం గుండానే భారతదేశం, చైనా వరకు రాకపోకలు సాగగలవు. ఇలాగే ప్రతి ఖండం సముద్ర మార్గాన కూడా అరేబియా ద్వీపకల్పంతో సంబంధం కలిగి ఉంది. ఆ ఖండాల నుండి ఓడలు నేరుగా అరేబియా ఓడరేవుల్లోనికి వచ్చి నిలుస్తాయి. ఈ భౌగోళిక స్వరూపం కారణంగా అరేబియా ద్వీపకల్పం యొక్క ఉత్తర దక్షిణ భూభాగాలు వివిధ జాతులకు రక్షణ స్థావరాలుగాను, వ్యాపార వాణిజ్యాలకు, సాంస్కృతిక ధార్మిక భావాలకు మార్పిడి కేంద్రాలుగాను వెలసిల్లాయి. అరబ్బు జాతులు చరిత్రకారులు వంశాలు సంతతి పరంగా అరబ్బు జాతుల్ని మూడు రకాలుగా విభజిస్తారు. ఒకటి బాయిదా అరబ్బులు అంటే పూర్తిగా మరుగున పడిపోయిన అరబ్బు తెగలు, జాతులు అన్నమాట. ఇవి ఆద్, సమూద్, తస్మ్, జదీస్, అమాలికా వగైరాలు. వీటికి సంబంధించిన వివరాలు మరుగైపోయినందున లభ్యం కాలేదు. రెండు ఆరిబా అరబ్బులు అంటే యారూబ్ బిన్ యష్జబ్ బిన్ ఖహ్తాన్ సంతతికి చెందిన అరబ్బులు అని అర్థం. వీరిని ఖహ్తాని అరబ్బులని కూడా పిలుస్తారు. మూడు ముస్తారిబా అరబ్బులు వీరు ప్రవక్త హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం సంతతికి చెందిన అరబ్బులు. వీరిని అద్నానీ అరబ్బులుగా వ్యవహరిస్తారు. ఆరిబా అరబ్బులు లేక ఖహ్తానీ అరబ్బుల అసలు నివాసం యమన్ దేశం. ఇచ్చటి నుండే వారి కుటుంబాలు, తెగలు వివిధ శాఖల్లో వెలసి విస్తరించాయి. వీరిలో రెండు మాత్రం మంచి పేరు ప్రఖ్యాతులు గడించుకున్న తెగలు. అవి ఒకటి హమీర్, రెండు కహ్లాన్. హమీర్కు చెందిన ప్రముఖ శాఖలు జైదుల్ జంహూర్, ఖుజాఆ మరియు మకాసిక్లు. కహ్లాన్కు చెందిన ప్రఖ్యాత శాఖలు అమ్దాన్, అన్మార్, తై, మజ్ his, కిందా, లక్మా, జుజామ్, అజ్ద్, అవస్, ఖజ్రజ్ మరియు జుఫ్నాలు. జుఫ్నా సంతతి వారు సిరియా చుట్టుపట్ల రాజ్యాలను స్థాపించి ఆలే గస్సాన్గా పేరుగాంచారు. సాధారణ కహ్లానీ తెగలు ఆ తరువాత యమన్ను వదిలి అరేబియా ద్వీపంలోని వివిధ ప్రదేశాల్లోకి వ్యాపించాయి. సీలే అరీం సంఘటనకు పూర్వం రోమనులు ఈజిప్ట్, సిరియాలను హస్తగతం చేసుకొని యమన్పై దండెత్తడం జరిగింది. యమన్కు సంబంధించిన వ్యాపార మార్గాలను, సముద్ర మార్గాన్ని వశపరుచుకున్నారు. భూమార్గ వసతులన్నిటినీ తుదముట్టించి కహ్లానీల వ్యాపారంపై వేటు వేసినందున కహ్లానీలు మూకమ్మడిగా దేశాన్ని వదిలేసి వలసపోవలసి వచ్చింది. కహ్లానీ మరియు హమీరి కుటుంబాల నడుమ మనస్పర్ధలు కూడా కహ్లానీల వలసకు కారణం కావచ్చు. హమారీలు మాత్రం వలస పోకుండా ఉండడం, కహ్లానీలు మాత్రమే వలసపోవడం అనే విషయం దీన్ని ధృవీకరిస్తుంది. వలస వెళ్ళిన కహ్లానీ తెగల్ని నాలుగు రకాలుగా విభజించవచ్చు. ఒకటి అజ్ద్. వీరు తమ నాయకుడు ఇమ్రాన్ బిన్ అమ్రు మజీహియా సలహాపై దేశాన్ని విడినవారు. మొదట యమన్లోనే ఓ చోటి నుండి మరో చోటికి మారుతూ వచ్చిన వారు వీరు. దీనికోసం ముందే వారు ఓ గూఢచార బృందాన్ని ఏర్పరచుకొని పరిస్థితులను ఆకళింపు చేసుకుని మరీ కదిలేవారు. చివరికి వీరు ఉత్తర దిశ వైపునకు వెళ్ళి వేర్వేరు ప్రదేశాల్లో శాశ్వతంగా స్థిరపడిపోయారు. ఆ శాఖల వివరాలు ఇలా ఉన్నాయి. సాలిబా బిన్ అమ్రు. ఈ శాఖ మొదట హిజాజ్ వైపునకు బయలుదేరి సఅల్బియా, జికార్ల నడుమ నివాసం ఏర్పరచుకుంది. సంతానం పెరిగి పెద్దదై శక్తి పుంజుకున్న తర్వాత మదీనాకు వెళ్ళి అక్కడనే స్థిరమైపోయింది. ఆ సాలిబా సంతతి నుండే అవస్, ఖజ్రజ్ తెగలు ఉద్భవించాయి. అవస్, ఖజ్రజ్లు అనేవారు సాలీబా కుమారుడైన హారీసా కొడుకులు. హారీసా బిన్ అమ్ర్ అంటే ఖుజాఆ మరియు దాని సంతతి అన్నమాట. మొదట వీరు హిజాజ్లో దేశదిమ్మరులుగా తిరుగుతూ మర్రజ్ జహ్రాన్లో మజిలీ చేశారు. ఆ తర్వాత మక్కాపై దండెత్తి బను జుర్హుంను అచ్చటి నుండి పారద్రోలి మక్కాలోనే స్థిరనివాసం ఏర్పరచుకున్నారు. ఇమ్రాన్ బిన్ అమ్రు అతను అతని సంతానము అమ్మాన్లో స్థిరపడిపోయారు. అందుకే వీరిని అజ్దే అమ్మాన్గా పిలువబడతారు. నస్ర్ బిన్ అజ్ద్ ఈ శాఖకు సంబంధించిన తెగలు తహామాలో స్థిరపడ్డారు. వీరు అజ్దే సానూవాగా పేరు పొందారు. జుప్తా బిన్ అమ్రు ఇతను సిరియా దేశానికి వెళ్ళి తన సంతానముతో అక్కడనే స్థిరపడిపోయాడు. ఇతనే గస్సానీ పాలకులకు మూలపురుషుడు కూడాను. వారు సిరియాకు వెళ్ళడానికి పూర్వం ఇజాజ్లో గస్సా అనే వయాసిస్ వద్ద కొంతకాలం నివాసం ఉండటం వలన వారిని అలే గస్సానీగా పిలుస్తారు. రెండు లక్మా వజామ్లు హీరాకు చెందిన ఆలే ముంజీర్ రాజుల మూలపురుషుడు. నస్ర బిన్ రబీ ఈ లక్మీల్లోని వాడే. మూడు బను తై ఈ తెగ బను అజ్ద్ వలస వెళ్ళిన తరువాత ఉత్తరం వైపునకు పయనించి అజా, సల్మా పేర్లు గల రెండు కొండల దరిదాపుల్లో శాశ్వతంగా స్థిరపడిపోయింది. చివరికి ఈ రెండు కొండలు తై తెగ కారణంగా ఖ్యాతిని పొందాయి. నాలుగు కింద. వీరు మొదటగా బహ్రైన్, ప్రస్తుత అల్ అహ్సార్లో విడిది చేశారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని వదిలి హజర్ మౌత్కు వెళ్ళిపోయారు. అక్కడ కూడా వారికి సంరక్షణ లభించక చివరికి నజదులో విడిది చేయవలసి వచ్చింది. ఇక్కడ వీరు ఓ గొప్ప పాలనకు నాంది పలికారు. అయితే ఈ పాలన అంత దృఢంగా లేకపోవడం వలన త్వరలోనే పతనమైపోయింది. కహ్లాన్ ఒక్కటే కాకుండా హమీరుకు సంబంధించిన ఓ తెగ ఖుజాఅ కూడా ఒకటి ఉంది. హమీరీ తెగ విషయంలో కొంత అభిప్రాయ భేదం ఉంది. ఇది యమన్ విడిచి ఇరాకులో బాదియతుస్సమావా అనే ప్రాంతానికి వలస పోయింది. ఈ తెగలు వాటి వలస వివరాలు ముహాజిరత్ తారీఖుల్ ఉమం ఇస్లామియా లిల్ హిజ్రా one bar eleven dash thirteen, కల్బ్ జజీరతుల్ Arab page రెండు వందల ముప్పై ఒకటి రెండు వందల ముప్పై ఐదులో ఉన్నాయి. వలస సంఘటనకు సంబంధించిన కాలము, దానికి కారణాలను పరిశీలించిన తర్వాత సరి అయినవిగా తోచిన వాటినే ఇక్కడ పొందుపరచడం జరిగింది. అంతటి గొప్ప గ్రంథం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర.